ఎర్రటోడే వన్యకాడు వంజయ్య వేడు వేల ఉంగురాలు, ఉంగురాల చేయి చూస్తే వంజయ్య ఉండదా ఏముండ మనసు.
ఎర్రటోడే వన్య కాడు వంజయ్య ఏడు వేల ఉంగురాలు, ఉంగరాల చెయ్యి చూస్తే వంజయ్య ఉండదాయముండ మనసు.
ఐసా నల్లటోడే వన్నెకాడు వంజయ్య నాలుగేల ఉంగురాలు, ఉంగురాల చేయి చూస్తే వంజయ్య ఉండదా ఏముండ మనసు.
ఐసా నల్లటోడే వన్య కాడు వంజయ్య నాలుగేల ఉంగరాలు, చెయ్యి చూస్తే వంజయ్య ఉండదాయముండ మనసు.
ఉంగరాల కావంచి కడబాయి నీళ్ళు వంజయ్య కడవ నిండా బాసుకొని, జోడు చేతులు కడవ మీద వంజయ్య వాళ్ళు గాళ్ళు వాను మీద.
ఐసా కాంచి కడబాయి నీళ్ళు వంజయ్య కడవ నిండా పోసుకొని, జోడు చేతులు కడవ మీద వంజయ్య వారు గన్లు వాని మీద.
ఐసా బొట్టు మీద దాని విల్లు వంజయ్య బొంగురాల బాలు తలుపు, బొంగురాల తలుపు చూసి వంజయ్య వంగిరార వన్నె కాడ.
ఐసా బొట్టు మీద దాని విల్లు వంజయ్య బొంగురాల బాలు తలుపు, బొంగురాల తలుపు తీసి వంజయ్య వంగిరార వన్య కాడ.
ఐసా కంచి.